Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో కారం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా కమ్మగా వస్తుందన్నమాట. ఇది ప్రిపేర్ చేస్తున్నప్పుడు కూడా ఇల్లంతా గుబాళించి స్మెల్ కొడుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మీరు ఇడ్లీ, దోశ, టిఫిన్స్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పచ్చి కొబ్బరితో కారం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కొబ్బరిని తీసుకోండి. ఇప్పుడు ఒక చిప్ప అయితే సరిపోతుందన్నమాట నేను చూపించే క్వాంటిటీకి. ఒక చిప్ప తీసేసుకుని ఇలా లోపల కొబ్బరి అంతా కూడా తీసేసుకున్న తర్వాత వెనుక ఉన్న లైట్గా బ్లాక్ పార్ట్ ఉంటుంది, దాన్ని ఇలా చాకుతో గిరేసారంటే మొత్తం వచ్చేస్తుంది. అది తీసేస్తే ఇంకొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతో చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. బాగా సన్నగా ఏం అవసరం లేదు, నార్మల్ పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ పచ్చి కొబ్బరి ముక్కలను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చనపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు చాయ్ మినపప్పు వేసుకోండి. లేదంటే మినపగుళ్ళు వేసుకున్నా కూడా పర్వాలేదు. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అండ్ ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. అలాగే ఒక 20 నుంచి 25 వరకు ఎండుమిర్చిని తీసుకుని ఇలా 2 సగాలుగా తుంపుకోండి. అంటే మీరు తీసుకున్న ఎండుమిర్చి కాస్త ఘాటు ఎక్కువ ఉన్నాయనుకోండి, మిర్చి తగ్గించుకోండి, లేదనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. నేను మీడియంగా చూపిస్తున్నాను. అండ్ మిర్చిని ఇలా 2 సగాలుగా తుంపి వేసుకుంటే లోపలున్న గింజలు కూడా ఫ్రై అయ్యి గ్రైండ్ అనేది బాగా అవుతుంది. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును వేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని లో ఫ్లేమ్లో మనం వేసుకున్న శనగపప్పు, మినపప్పు ఈ పప్పులన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే పప్పు అనేది ఒకవైపు ఫ్రై అయ్యి వేరొక వైపు ఫ్రై అవ్వకపోతే టేస్ట్ బాగుండదనమాట. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. చింతపండు ఎక్కువ పట్టదు, ఎందుకంటే కొబ్బరితో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి. అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. ఒక 4 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. నువ్వులు ఈ స్టేజ్లోనే వేసుకోండి, ముందే వేసారంటే పప్పులతో పాటు త్వరగా ఫ్రై అయిపోతాయి, మాడిపోతాయి అన్నమాట. ఈ స్టేజ్లో వేసుకుంటే ఆ ప్యాన్కున్న వేడికి చక్కగా ఫ్రై అయిపోతాయి. సో ఇలా ఒకసారి కలిపేసేసుకుని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారాలి ఇవన్నీ కూడా. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయినాయి, ఇంకొంచెం ఉంటే మాడిపోతాయి అని అనుకున్నారనుకోండి, అలాంటప్పుడు అసలు ప్యాన్లో వాటిని ఉంచొద్దు, డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసి తర్వాత చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. సో ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చింతపండు వేసుకున్నాం కాబట్టి కొంచెం ముద్దగానే వస్తుంది. సో చూడండి, ఇలా కొంచెం లైట్గా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసినా కూడా సరిపోతుంది, 2-3 పల్సుల్లో. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోండి. జస్ట్ పల్స్ మోడ్లో 2-3 పల్సుల్లోనే గ్రైండ్ అయిపోతుంది. ఒకసారి మధ్య మధ్యలో ఆపుకుంటూ స్పూన్తో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే బాగా ముద్దయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే కొబ్బరిలో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా, అందుకోసం.
సో ఇలా కచ్చా పచ్చగా అక్కడక్కడ కొబ్బరి మనకి తగిలేటట్లు ఉండాలన్నమాట. తర్వాత స్టవ్ మీద ఇందాక మనం వేయించుకుని పెట్టుకున్న ప్యాన్నే పెట్టుకుని అందులోకి జస్ట్ ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులు అన్నీ వేసుకోండి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక 4 లేక 5 వెల్లుల్లిని లైట్గా దంచి వేసుకోండి. తాలింపులో వేసుకునే వెల్లుల్లి అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే 2 ఎండుమిర్చిని కూడా తుంపుకుని వేసుకోండి. ఓ 2 రెమ్మల కరివేపాకును వేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని తాలింపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు వేస్తున్నప్పుడు కూడా మంచి గుబాళింపు వస్తుంది. అండ్ మీకు నచ్చితే ఇందులోనే ఒక 2 చిటికళ్ళ వరకు ఇంగు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్కిప్ చేయండి, నేనైతే వేయలేదు. తాలింపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారంని వేసుకుని ఒకసారి కలుపుకోండి. జస్ట్ కొద్దిగా 2 నిమిషాల్లో మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట, ఎక్కడైనా ముద్దగా ఉన్నా కూడా. సేమ్ ఇలాగే ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ ఎండు కొబ్బరితో చేసినప్పుడు తాలింపు డైరెక్ట్గా కారంలో వేసుకోండి. కారాన్ని తీసుకొచ్చి తాలింపులో వేయొద్దు, ఎందుకంటే ఆ వేడికి ఆల్రెడీ డ్రైగానే ఉంటుంది కదా కొబ్బరి. మళ్ళీ ఇంకా మనం ఫ్రై చేసామనుకోండి ఇంకా బాగా టేస్ట్ మారే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకోసం అంతే. చూసారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీగా పచ్చి కొబ్బరితో కారం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మన ఛానల్లో పచ్చి కొబ్బరితో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి వాటిని కూడా చూసి. ఫ్రై చేసుకునేటప్పుడు ఒకవేళ మీకు ఉప్పు సరిపోలేదు అని అనిపించింది అనుకోండి, ఆ టైంలో వేసుకోవచ్చు, వరి ఏం అవసరం లేదు. ఉప్పు వేసుకుని మరొకసారి కలుపుకుంటే ఆ వేడికి కరిగిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు దీన్ని ఒక 5 నుంచి వారం రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడే బాగుంటుంది. పచ్చి కొబ్బరితో చేసుకున్నాం కదా, అందుకోసం. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.